ఆస్ట్రేలియాతో మ్యాచ్ సందర్భంగా తీవ్రంగా గాయపడి టీమిండియాకి దూరమైన Shreyas అయ్యర్ ఇంకా కోలుకోకముందే మరో team India young star player Sai Sudarshan కూడా ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీలో తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చేరాడు.
Taste Daily. Taste the Daily.
Vijay Hazare ట్రోఫీలో భాగంగా మధ్యప్రదేశ్తో మ్యాచ్లో తమిళనాడు తరపున ఆడుతున్న సాయి సుదర్శన్ బ్యాటింగ్ చేస్తుండగా రన్ తీసే టైంలో డైవ్ చేశాడు. దీంతో అతడి ఛాతీ బలంగా నేలకు కొట్టుకోవడంతో పక్కటెముక విరిగింది. మ్యాచ్ టైంలో గాయం పెద్దదిగా అనిపించకపోయినా స్కానింగ్లో రిబ్ ఫ్రాక్చర్ ఉన్నట్లు డాక్టర్లు గుర్తించడంతో ఈ ఇంజరీ లేట్గా బయటకు వచ్చింది. గాయం నుంచి కోలుకోవాలంటే ఆరు నుంచి ఎనిమిది వారాలు విశ్రాంతి అవసరమని డాక్టర్లు చెప్పడంతో సాయి విజయ్ హజారే టోర్నీలో మిగిలిన మ్యాచ్లకు దూరం కాబోతున్నాడు. ప్రస్తుతం సాయి బెంగళూరులోని సెంటర్ ఫర్ ఎక్సలెన్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇదిలా ఉంటే సాయి సుదర్శన్ ఐపీఎల్లో గుజరాత్ టీంలో స్టార్ ఓపెనర్గా ఉన్నాడు. దీంతో ఈ ఇంజరీ వార్త గుజరాత్ టీంకి పెద్ద షాక్ ఇచ్చింది. అయితే ఐపీఎల్ స్టార్ట్ కావడానికి ఇంకా దాదాపు మూడు నెలల టైం ఉంది కాబట్టి అప్పటికి సాయి కోలుకునే ఛాన్స్ ఉంది. దీంతో ఐపీఎల్ ఆడతాడని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. కానీ ఒకవేళ కోలుకోకపోతే మాత్రం గుజరాత్ టీంకి ఇది పెద్ద ఎదురు దెబ్బే అవుతుంది.
Taste Daily. Taste the Daily.